నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో EPF ఖాతాదారులు ఫామ్ థర్టీ వన్ ద్వారా అడ్వాన్స్ పరంగా పీఎఫ్ ఖాతా నుంచి డబ్బులు ఎట్లా విత్డ్రా చేసుకోవాలి అనే దాని గురించి మీకు ఒక చిన్న డెమో ప్రాసెస్ని చేసి చూపించబోతున్నానండి. ఎప్పటికప్పుడు మనకి ప్రాసెస్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది కదా, సో ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో కూడా కాస్త చేంజెస్ అయితే ఉన్నాయి. ఆ చేంజెస్ ఏంటి అనేది మీరు చూడొచ్చు. అయితే వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరి తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం అయితే మీరు అసలు మర్చిపోవద్దు. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు EPF సంబంధించిన ఎట్లాంటి క్వారీ ఉన్నా కానివ్వండి, పీఎఫ్ విత్డ్రా చేయాలన్నా అంటే ఫైన్ సెటిల్మెంట్ కానివ్వండి, ఎట్లాంటి పార్ట్ విత్డ్రా కానివ్వండి, లేకపోతే పీఎఫ్ ట్రాన్స్ఫర్ కానివ్వండి, కేవైసీ సంబంధించిన ఇష్యూస్ కానివ్వండి, ఏవన్నా కానివ్వండి నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు పెయిడ్ సర్వీసులు ఉన్నాయి. నా కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఓకేనా? WhatsApp number. So మీరు వాట్సాప్ ద్వారా మాత్రమే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకే. అయితే ఇప్పుడు మనము అడ్వాన్స్ పరంగా పీఎఫ్లోంచి, ఓకేనా, EPF నుంచి మనము అమౌంట్ తీయాలంటే కనుక సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే యూనిఫైడ్ పోర్టల్ అయితే ఓపెన్ చేయాలండి. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మన సంబంధించిన U A N number, password and captcha enter చేసి మనమైతే లాగిన్ అవ్వాలి. తర్వాత మనల్ని ఓటీపీ అయితే ఎంటర్ చేయమంటుంది అనమాట, ఓకేనా? సో ఓటీపీ వెరిఫై చేసుకోవాలి. సో ఓటీపీ వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రమే మెంబర్ ఇంటర్ఫేస్లోకి అయితే మనం వెళ్ళగలుగుతాము. సో నేను డైరెక్ట్గా మెంబర్ ఇంటర్ఫేస్ని అయితే ఓపెన్ చేస్తాను. ఇట్లా మనము మెంబర్ ఇంటర్ఫేస్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి ఆన్లైన్ సర్వీసెస్లో డ్రాప్ డౌన్ మెనూలో ఇక్కడ form thirty one nineteen ten and ten అని చెప్పేసి ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన సంబంధించిన బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. అంటే మన కేవైసీలో మనం ఒక బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తాం కదా, సో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. సో దాన్ని ఇక్కడ ఎంటర్ చేసి మీకు నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అని చూపిస్తాను. ఇక్కడ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేశానని వెరిఫై బటన్ క్లిక్ చేసి ఇట్లా ఒక పాపప్ వస్తుంది, ఎస్ అని చెప్పేసి క్లిక్ చేసుకొని ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ని క్లిక్ చేయాలన్నమాట, ఓకేనా? సో క్లిక్ చేసినట్టయితే లోడింగ్ తీసుకుంటుంది, అంటే ఇదంతా వెరిఫై చేసుకుంటుందండి. సో వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రమే నెక్స్ట్ స్టెప్ అయితే ఓపెన్ అవుతుంది. అండ్ మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేటివి కనిపిస్తాయి. And I want to apply ఫర్ని click చేసినట్లయితే కనుక ఇక్కడ కొన్ని ఫామ్స్ అయితే మనకు కనిపిస్తాయి అనమాట. సో మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి అన్ని రకాల ఫామ్స్ అయితే కనిపిస్తాయండి. నేనైతే అడ్వాన్స్ పరంగా డబ్బులు తీయాలనుకుంటున్నాను కాబట్టి P F advance form thirty one click చేశాను. సో దాన్ని సెలెక్ట్ చేయగానే సెలెక్ట్ సర్వీస్ని ఇక్కడ మన మనకు అడుగుతుంది అనమాట. ఇక్కడ అది క్లిక్ చేయగానే మనం ఏ ఐడి నుంచి అయితే అమౌంట్ తీసుకోవాలనుకుంటున్నామో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత purpose of which advance is required ఒక పారా సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇందులో నేను ఎక్కువ ప్రిఫర్ చేసేది ఇల్నెస్ అండి. ఇల్నెస్ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఏ సర్వీస్కి ఎంత వస్తుంది అమౌంట్ అనేది ప్రీవియస్ వీడియోలో చెప్పాను, మీరు ఆ వీడియోస్ అయితే చూడొచ్చు. అండ్ ఆ తర్వాత అడ్వాన్స్ రిక్వైర్డ్ అంటే మనం ఎంత అమౌంట్ తీసుకోవాలి అనేది, అమౌంట్ ఆఫ్ అడ్వాన్స్ రిక్వైర్డ్ మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఒక అమౌంట్ని మీకు ఎంత అయితే కావాలో అంత ఎంటర్ చేసిన తర్వాత అడ్రస్ అయితే ఇక్కడ ఇచ్చేయాలి. సో ఈ అడ్రస్ అంతా కూడా నేను ఫిల్ చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ నా సంబంధించిన అడ్రస్ అంతా కూడా ఫిల్ చేశానండి, మీరు చెక్ చేసుకోవచ్చు.
ఓకేనా? అండ్ ఆ తర్వాత మనకి ఏంటంటే కింద upload scan copy of cheque or passbook అని చెప్పేసి కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనం ఇంతకుముందు అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే వచ్చేది, బట్ ఇప్పుడైతే అప్లోడ్ అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇది కొంతమందికి మాత్రమే అప్డేట్ అయితే వచ్చిందన్నమాట. ఓకేనా? సో ఎవరైతే బ్యాంక్ ద్వారా వెరిఫై చేసుకొని ఎంప్లాయీ ద్వారా డిజిటల్ సైన్ అనేది చేయించుకుంటారో సో వాళ్ళ కేవైసీ డీటెయిల్స్లో అట్లాంటి వాళ్ళకి బ్యాంక్ పాస్బుక్ కానివ్వండి are check leave కానివ్వండి ఇక్కడ అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. అండ్ ఆ తర్వాత మనం ఏంటంటే ఒక చెక్ బాక్స్ కనిపిస్తుంది కదా, అక్కడ టిక్ చేసుకోవాలి. టిక్ చేసుకోగానే ఈ విధంగా మనకైతే చూ చూపిస్తుంది అనమాట. ఓకేనా? అంటే మనం ఇక్కడ గెట్ ఆధార్ ఓటీపీని క్లిక్ చేస్తే మన ఆధార్కి ఏదైతే లింక్ అయిందో మొబైల్ నెంబరు, సో దానికైతే ఓటీపీ వస్తుంది. ఓకేనా? సో చూసారు కదండి, మనకి ఈ ప్రాసెస్లో ఏంటంటే మనకి ఇక్కడ బ్యాంక్ పాస్బుక్ కానివ్వండి, చెక్ లీవ్ ఇట్లాంటివన్నీ అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు ఈ ప్రాసెస్లో. ఓకేనా? ఇప్పుడు మనం గెట్ ఆధార్ ఓటీపీని క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే లోడింగ్ తీసుకొని మనకి ఓటీపీ అయితే మన ఆధార్కి ఏదైతే లింక్ అయిందో మొబైల్ నెంబర్ దానికైతే సెండ్ అవుతుంది. సో ఆ ఓటీపీని మనం ఈ బాక్స్లో ఎంటర్ చేయాలి. సో నేనైతే ఓటీపీని అయితే ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను, మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఓటీపీని ఎంటర్ చేశారండి. ఇప్పుడు validate O T P and submit claim form click చేసినట్లయితే సో సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిపోయింది క్లెయిమ్ అనేది. ఇప్పుడు నేను ఏంటంటే ఆన్లైన్ సర్వీస్లోకి వెళ్ళి మళ్ళీ ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ని అయితే క్లిక్ చేస్తున్నానండి. సో క్లిక్ చేయగానే మీరు చెక్ చేసుకోవచ్చు, మనం ఏదైతే క్లెయిమ్ పెట్టామో ఆ క్లెయిమ్ అనేది ఎక్కడ ఉన్నది ఏంటి అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఓకేనా? సో ప్రస్తుతానికి అయితే పోర్టల్లో మనం సబ్మిట్ చేసాము అనేది మనకి ఫీల్డ్ ఆఫీస్కి అయితే సెండ్ అవుతుంది, వాళ్ళు వెరిఫై చేయాలి. కొంతకాలం మనకి అండర్ ప్రాసెస్లో ఉంటుంది, ఆ తర్వాత అది సెట్లా రిజెక్ట్ అనేది మనకు తెలిసిపోతుంది అనమాట ఇక్కడ. ఓకే, చూసారు కదా, ఈ విధంగా మనం ఏంటంటే EPF ఖాతా నుంచి సమ్ అమౌంట్ అనేది ఫామ్ థర్టీ వన్ ద్వారా అడ్వాన్స్ తీసుకోవచ్చు. ఓకే, ఇది అందరికీ తెలిసిందే. బట్ ఈ ప్రాసెస్లో మనకు వచ్చిన న్యూ అప్డేట్ ఏంటంటే మనము పాస్బుక్ అంటే బ్యాంక్ పాస్బుక్ చెక్ లీవ్ అనేది అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ రెండిట్లో ఏదో ఒకటి అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉందో లైక్ చేసి మన సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆఫ్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ యాడ్ చేయండి. Thank you thank for watching and Jai Hind.